Praise the Lord. Welcome to పెందలకడ ప్రార్థనసమయం. ఈ పెందలకడ అనుదినము మనం లేస్తున్నాము, ఉదయకాలంలోనే దేవుని సన్నిధిని వెతుకుతున్నాము, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మన వ్యక్తిగత అవసరతల కొరకు, అదేవిధంగా ఇతరుల ఇతరుల కొరకు కూడా మనము విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి దేవుడిచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా దేవుడు మనల్ని కాపాడి క్షేమంగా మరొక నూతన దినంలోనికి ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవానికి వందనం చెల్లించుకుంటూ, మరి ఈ దినము దేవుడిచ్చినటువంటి ఒక మంచి మాట ఏమిటంటే, యెషయా గ్రంథము అరవైవ అధ్యాయం ఇరవై రెండవ వచనము, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలంన ఈ కార్యమును త్వరపెట్టుదును. ఇది ఒక గొప్ప వాగ్దానము దేవుడు ఇస్తున్నాడు. ఏమిటంటే, యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. ఏ కార్యము అంటే, ఎవరైతే ఒంటరిగా ఉన్నారో వారికి వెయ్యి మంది అయ్యేలాగా దేవుడు కృప ఇస్తాడు. ఎన్నిక లేనివాడు, ఎవరైతే ఎన్నిక లేనివాడు అని అనుకుంటున్నాడో అలాంటి వానికి బలమైన జనమయ్యే కృపను దేవుడిస్తాడు. అదంతా కూడా ఎప్పుడు జరుగుతుంది అంటే తగిన కాలమున. ఏ కార్యమైనా సరే దేవుడు తగిన కాలంలోనే త్వరపెడతాడు, త్వరపెట్టేలాగా చేస్తాడు. దేవుని కాలంలో అనూహ్యమైనటువంటివి. ఆ కార్యములను, ఆ కాలములను మనము ఊహించలేము, అసలు ఎప్పుడు కూడా ఊహించలేము. అనేకమైనటువంటి సందర్భాలలో మనం చూస్తూ ఉన్నాము. యోసేపు జీవితంలోనైనా, దావీదు విషయంలోనైనా, అబ్రహాము విషయంలోనైనా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు ఒక తగిన సమయాన్ని ఏర్పాటు చేశాడు. ఐగుప్తీయులు నాలుగు వందల సంవత్సరములు ఆ సారీ ఇజ్రాయేలీలు నాలుగు వందల సంవత్సరములు ఐగుప్తులో ఆ విధంగా బానిసలుగా ఉండవలసిన అవసరం ఉన్నది. అయితే ఒక కాలం నిర్ణయించబడింది. ఆ కాలమున, తగిన కాలమున, నిర్ణయ కాలమున దేవుడు మోషేని ఏర్పరచుకొని మోషేకు ఆ విధంగా ఆ వారిని బయటకు తీసుకురావడానికి ఒక కృపనిచ్చాడు. ఆ అతని ద్వారా దేవుడు తన కార్యమును సఫలీకృతం చేసుకున్నాడు. దా అబ్రహాముకు మరి ఎప్పుడో వాగ్దానం ఇచ్చాడు, కానీ తగిన కాలము రాకమునుపు ఆయన కుమారుణ్ణి ఇవ్వలేదు కదా. ఆ విషయం కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అంతే, ప్రతి విషయంలో కూడా మనం అదే చూస్తూ ఉన్నాము. నూతన నిబంధన కాలంలో ప్రభువైన యేసుక్రీస్తును దేవుడు మన కొరకు నిర్ణయించాడు. ఆయన ఈ లోకానికి రావాలని జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన నిర్ణయించబడ్డాడు. వధించబడాలని, ఒక గొర్రెపిల్లగా వధించబడే దానికి ఇక్కడికి రావాలని, ఆయన ఈ లోకంలోనికి రావాలని, మానవుడిగా ఈ లోకంలో జీవించాలని అది నిర్ణయించబడింది. అయితే అది ఎప్పుడు జరిగింది? తగిన కాలంన, నిర్ణయ కాలమందు జరిగింది. మరి మలాకి ప్రవక్త తరువాత ఎంతో కాలము, కొన్ని సంవత్సరాల పాటు ఎక్కడ కూడా దేవుని యొక్క ప్రత్యక్షత ఎవరికీ లేదు. ఏ ప్రవక్త కూడా నియమింపబడలేదు. ఏ ప్రవక్త ద్వారా కూడా దేవుడు మాట్లాడలేదు. కానీ మరి మా ఆయన నిర్ణయించినటువంటి కాలంలో యోహాను అనే బాప్తిస్మమిచ్చు యోహాను అనే వ్యక్తిని ఈ లోకంలోనికి దేవుడు తీసుకొని వచ్చాడు. అతడు మరి ఎలిజబెతు జకర్యాలకు పుట్టినటువంటి వాడు. వారు వయోవృద్ధులు. అలాంటి వారి వారి సంతానంగా వారికి ఆమె ఎలిజబెతు చాలా వృద్ధురాలు, బహుకాలం గడిచిన వృద్ధులు వారు. అయితే ఆ ఆమె కడుపులో అతడు గర్భం దాల్చి ఆమె ద్వారా జన్మించబడినటువంటి వ్యక్తి యోహాను, బాప్తిస్మమిచ్చి యోహాను. అతడు దేవుని మార్గమును సరళం చేయడానికి ముందుగా వచ్చాడు. ఆ తర్వాత ఆరు నెలలకి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో జ జన్మించాడు. అది కూడా నిర్ణయ కాలంలో. ప్రతిదీ కూడా నిర్ణయ కాలంలోనే జరిగింది. నిర్ణయ కాలంలోనే ఆయన సిలువకు అప్పగింపబడ్డాడు. నిర్ణయ కాలంలో ఆయన తన ప్రాణంను అర్పించాడు. నిర్ణయ కాలంలో ఆయన తిరిగి పునరుత్థానుడయ్యాడు. నిర్ణయ కాలంలో ఆయన ఆరోహణుడయ్యాడు. నిర్ణయ కాలంలో పరిశుద్ధాత్ముడు ఈ లోకంలోనికి వచ్చాడు. అందరి పైన మరి పరిశుద్ధాత్ముడు దిగడం జరిగింది. ఆ విధంగా శిష్యుల ద్వారా జరిగినటువంటి అనేక కార్యములు మరి మనం చూసాము. మనం ఇదంతా కూడా ఎంతో అద్భుతమైనది, ఎంతో అనూహ్యమైనది, ఎవరు ఊహించలేరు, ఎవరు కూడా ఏమీ కూడా చెప్పలేనటువంటి విషయం. మన జీవితాల్లో కూడా, మీ జీవితంలో, నా జీవితంలో కూడా మన పరిస్థితులు ఏదైనా కష్టతరమైనటువంటిగా ఉన్నట్లయితే, లేకపోతే మనము అనుకోని ప్రమాదాలలో ఇరుక్కున్నా, లేకపోతే అనుకోని పరిస్థితులు మన జీవితంలో జరిగిన, ఏమి జరిగినప్పటికీ కూడా ప్రతిదీ కూడా దేవుని చిత్త ప్రకారమే జరిగిందని మనం తెలుసుకోవాలి. కొన్ని భయంకరమైన సమస్యలు మనం ఎదుర్కోవచ్చు. మరి అలాంటి సమస్యలు అవన్నీ కూడా మరి రావని ఎక్కడ కూడా లేదు. దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలకు సమస్యలు రావని ఎక్కడా లేదు కదా. షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా అగ్నిగుండంలో పడవేయబడ్డారు కదా. అంతకు ముందుగా దేవుడు వారిని ఏం పడవేయబడకుండా అయితే చేయలేదు. సింహాల గుహలోకి మరి దానియేలు త్రోయబడ్డాడు. అయితే అతన్ని త్రోయబడకుండా దేవుడు ఆపివేయలేదు. వారు ఖచ్చితంగా ఆయనను అలా త్రోసివేశారు. ఆ తర్వాతనే కాపుదల, భద్రత అనేది మనకు తెలుస్తుంది. ఆ విధమైనటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రతి ఒక్కరి జీవితంలో మనం కష్టము సహించవలసిందే. ఒకవేళ కష్టపడుతున్నాము, సమస్యలతో బాధపడుతున్నాము, లేకపోతే నిందలు అవమానాలు పొందుకుంటున్నాము, ఏదైనా జరుగుతూ ఉంది మన జీవితంలో, ఏదైనా మనం సహించలేనటువంటిది జరుగుతూ ఉంది ఈ లోకంలో అన్నప్పుడు మనం తప్పకుండా దేవుని పైన విశ్వాసం ఉంచి ఆయన పైన ఆధారపడాలి. ప్రతి దానికి సమయం ఉంటుంది అన్న విషయం గుర్తుంచుకొని ఆ తగిన కాలంలో దేవుడు ప్రతిదీ కూడా క్లియర్ చేస్తాడు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. దేవుడు చెప్తున్నాడు కదా, ఒంటరిగా ఉన్నవాడు వెయ్యి మంది అవుతాడట, ఎన్నిక లేనివాడు బలమైన జనం అవుతాడట. నీవు అనుకుంటున్నావేమో నేను ఒంటరి వాడిని, నాకెవ్వరూ లేరు, నాకు అస్సలు చేత కాదు, నేనేం చేయలేను అని అనుకుంటున్నావేమో. కానీ నీకు నీవు వెయ్యి మంది వెయ్యి మందికి ఉన్నంత బలము నువ్వు పొందుకుంటావు. ఆ విధంగా నీవు ఒక బలమైన జనంగా నీవు పని చేస్తావు. ఎన్నిక లేదు నాకు అని అనుకుంటున్నావేమో, కానీ ఎన్నిక గలవాడిగా నిన్ను దేవుడు చేస్తాడు. యెఫ్తాను అదేవిధంగా తన సహోదరులే తరిమివేశారు. మరి అతడు పారిపోయిన పరిస్థితి. అతడు ఒక వేశ్య కుమారుడు. అయితే అతడు ఎక్కడికో పారిపోయాడు. అక్కడెక్కడో ఎలా ఉన్నాడంటే భయంకరమైన జనం మధ్య, అంటే అతని స్నేహితులందరూ కూడా రౌడీస్ అన్న అన్నట్లుగా మనము ఈ లోక భాషలో మనం మాట్లాడతాము. అంత అంతా కూడా గలిబిలి చేసేవాళ్ళు, అంతా కూడా దెబ్బలాడేవారు, పోట్లాడేవారు, పోరాడేవాళ్ళు. అలాంటి వాళ్ళతో అతని యొక్క స్నేహం, అల్లరి చేసేవాళ్ళు వాళ్ళంతా. అలాంటి వాళ్ళతో ఉన్నటువంటి ఆ స్నేహం గడుపుతున్నటువంటి ఆ వ్యక్తి తను ఎంతగా చింతించి ఉంటాడో, అంటే తన సొంత సహోదరులు తనని తరిమేశారు కాబట్టి నేను ఒంటరివాణ్ణి అని అనుకున్నాడేమో. కానీ దేవుడు అతన్ని వెయ్యి మంది అయ్యేలాగా చేసి బలమైన జనంగా చేసి ఇశ్రాయేలీయులను తప్పించడానికి, రక్షించడానికి అతన్ని ఒక గొప్ప న్యాయాధిపతిగా ఎంచుకున్నాడు. ఇలాంటివి మనము జీ మన బైబిల్ గ్రంథంలో మనం చాలా చూస్తాం. మన జీవితాలలో కూడా అలాంటిదే జరుగుతుంది. నీ జీవితంలో, నా జీవితంలో కూడా అదే చేస్తాడు ఆయన. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. మన జీవితాలలో ప్రతిదీ కూడా ప్ర ఒక సమయాన్ని సమయాన్ని అనుసరించి ఒక అవసరత, ఒక ఒక ప్రణాళిక చొప్పున జరుగుతుంది. కాబట్టి మనము వెంట ఎప్పుడు కూడా మనం వెంటనే జడ్జిమెంట్ తీసుకోకూడదు. అంటే దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు, దేవుడు నాకేం సహాయం చేయడం లేదు, దేవుడు నన్ను వదిలిపెట్టాడు అన్న ఫీలింగ్ మనలోకి రానివ్వకుండా మనము సహనముతో, ఓపికతో నిరీక్షించాలి. అలాంటి నిరీక్షణ అనేది మనలో ఉన్నట్లయితే మనం గొప్ప జనంగా చేయబడతాము. యెహోషువ అలా నిర్ నిరీక్షిస్తూ ఉండేవాడు.
మోషే దేవునితో మాట్లాడడానికి కొండ మీదకి వెళ్తే అతడు అక్కడ అక్కడ అడుగున ఇంకా కొంచెం కొంత దూరంలో వెయిట్ చేస్తూ ఉండేవాడు, వెయిట్ చేస్తూ ఉండేవాడు. అతడు ఎప్పుడు ఏది ఆశించలేదు. అతడు సహనంతో ఓపికతో మోషే ఎప్పుడొస్తాడా అని ఎదురు చూసేవాడు. మోషే దేవునితో కలిసి ఆయన ఏదేదో ఆలోచనలు, మరి ముఖాముఖిగా దేవుడు అతనితో మాట్లాడేవాడు. అయితే ఈ యెహోషువ అతనికి ఏమీ తెలియదు, కానీ అతడు బయట నిరీక్షిస్తూ ఉండేవాడు. అతడు కూడా నిద్రాహారాలు మానివేసి ఎప్పుడు మోషే బయటికి వస్తాడా అని ఎదురు చూస్తూ ఉండేవాడు. ఆ తర్వాత అతడు మోషే తర్వాత ఒక గొప్ప నాయకునిగా తీర్చిదిద్దబడ్డాడు. దేవుని చేత ఎన్నుకోబడ్డాడు, వాడుకోబడ్డాడు. మన జీవితంలో కూడా మనం ఓపికతో సహనంతో నిరీక్షించినట్లయితే మనం తప్పకుండా గొప్ప కార్యాలను మనం చూస్తాం. తగిన కాలంలో ఆయన త్వరపెడతాడు, త్వరపెడతాడట ఆయన. ఏమి ఏది కూడా ఆలస్యం చేయడు. ఒకసారి ఆయన అనుకున్న తర్వాత ఆ నిర్ణయకాలం వచ్చిందంటే అన్నీ త్వర త్వర త్వరగా జరిగిపోతాయి. అసలు మనము అసలు ఊహించమన్నమాట. ఏదో సామెత చెప్తారు కదా, కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదు అంటారు. అంటే ఆ విధంగా మరి పరిస్థితులు అనుకూలించినప్పుడు మనం ఊహించని పరిస్థి టైంలో అనుకోని రీతిగా అన్నీ టకటకా జరిగిపోతాయి, చకచకా జరిగిపోతాయి. వివాహాలు కుదరడం లేదని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా సమయానికి ఆ తగిన సమయం రాగానే కరెక్ట్గా ఆ సమయానికి టకటక అన్నీ కూడా కుదిరిపోతాయి. ఆ పరిస్థితులు అన్నీ అనుకూలించబడతాయి. ఆ తర్వాత అన్నీ చకచకా జరిగిపోతాయి. మరి వివాహం జరిగిపోతుంది. సంతానం లేని వారు ఎదురు చూస్తున్నట్లయితే వారికి కూడా సంతానం కలుగుతుంది. దేవుడు ఒక కాలం నిర్ణయించి ఉంటాడు. హన్నా అన్ని సంవత్సరాలు వెయిట్ చేసింది. అయితే ఆమె మరి దేవుని దగ్గర అంత సీరియస్గా ఎప్పుడు ప్రార్థన చేయలేదు. ఒక దినం ప్రార్థించింది. ప్రార్థించాలనే మనసు అతన్ని ఆమెకు పుట్టింది. ఆ తర్వాత ఆమె వెంటనే దేవుణ్ణి అడిగినటువంటి ఆ తర్వాత ఇమ్మీడియట్గా దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని ఆమెకు గర్భం ఇవ్వడం జరిగింది. గర్భఫలం పొందుకునింది. ఎంత గొప్ప సంగతులు కదా ఇవన్నీ కూడా మనము ఆలోచిస్తే దేవుడు ఏది కూడా మనకు ఆలస్యం చేయడు. కానీ ఒకవేళ ఆలస్యం అవుతున్నా కూడా మనము మనము భయపడవద్దు. మరి లాజరు సమాధిలో ఉంచబడ్డాడు, ఆలస్యమైందని వాళ్ళు వాళ్ళకు అసలు నిరీక్షణే లేదు. కానీ దేవుడైతే వారి కొరకు ఒక గొప్ప అద్భుత కార్యాన్ని జరిగించాడు, లాజర్ను బ్రతికించాడు. మరి మన జీవితాల్లో మనకు తెలుసు, మనకు తప్పకుండా మంచి జరుగుతుంది. మనకు తప్పకుండా దేవుడు ఒక మంచి కార్యాన్ని నిర్ణయించి ఉన్నాడు. ఒక ప్రణాళిక చొప్పున మన కొరకు సమస్తం జరగబోతుందని తెలుసు. కాబట్టి మనము సహనంతో ఓపికతో నిరీక్షిద్దాం. ఆ విధంగా నిరీక్షిస్తే మనం తప్పకుండా సత్ఫలితాన్ని అందుకుంటాము. దేవుడు ఇంత గొప్ప వాగ్దానంను దేవుడు మనకిచ్చాడు కదా, మనం దాన్ని పట్టుకొని మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దామా? సర్వోన్నతుడా, మహోన్నతుడా, సర్వాధికారివైన దేవ, తగిన కాలములు తగిన కాలమున మీరు త్వరపెడతానని చెప్పారు. కాలములు సమయములు నీ ఆధీనంలో ఉన్నాయి ప్రభా. మేము అది గ్రహించి తండ్రి మా జీవితంలో మేము ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా నీ చిత్త ప్రకారం నీవు అనుమతించావని మేము జ్ఞాపకం చేసుకొని తండ్రి నీ పైన ఆధారపడడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించము తండ్రి. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభువా తండ్రి, నీవు గొప్ప దేవుడవు తండ్రి. నాయనా, నీవు నీకు సమస్తము సాధ్యమే. మా జీవితాలలో ఆలస్యమైనది అని మేము అనుకుంటున్నటువంటి ప్రతి సమస్యను కూడా మీరు తీసివేసే దేవుడై ఉంటున్నారు. మా ప్రభా, ఉద్యోగం లేక ఎవరెవరైతే నాయనా ఎదురు చూస్తూ ఉన్నారో ప్రభా తండ్రి, ఆకస్మికంగా వారికి ఒక మంచి మార్గం చూపిస్తావు. ఆకస్మికంగా వారికి ఒక మంచి ఉద్యోగం వస్తుందని నిరీక్షణతో వారు నిరీక్షించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం. వివాహముల కొరకు ఎదురు చూస్తూ ఎంతమంది అయితే నాయన ప్రార్థిస్తూ ఉన్నారో, ఒంటరిగా ఉండవాలని ఎవరిని కూడా మీరు ఒంటరిగా ఉంచరు. మా ప్రభా, ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయంను మీరు నిర్ణయించి ఉన్నారు. అందుని బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభా ఒంటరిగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా నాయన సంసారులుగా అవుతారని మీరు వాగ్దానం చేశారు. మా తండ్రి, ఆ విధమైనటువంటి కృప దయచేయమని, మంచి చక్కటి సంబంధాలు మీరు కుదర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను మీరు దర్శించండి. ఆలస్యమైందని ఎంతోమంది నాయన చింతిస్తూ దుఃఖిస్తూ ప్రభా నిన్ను ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రభా, ఆశగల ప్రాణాన్ని మీరు తృప్తిపరిచే దేవుడు మా తండ్రి దేవా, మీరు ప్రతి ఒక్కరిని దర్శించి ప్రభా వారిలో ఉన్నటువంటి ఏ బలహీనత అయినా సరే, లోపమైనా సరే దాన్ని తొలగించండి ప్రభా. మీరు వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో విసిగి వేసారి తండ్రి ఎంతో కృషించి కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభా. వారికి కూడా తగిన కాలంలో మీరు సహాయం చేస్తారని నమ్ముతూ వారు ఎంతగానో ఎదురు చూస్తుంటుండగా నాయన వారి పట్ల మీ యొక్క కృప కుమ్మరించి అప్పులన్నీ తీర్చివేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది నాయన ఇండ్లు అమ్ముడు పోక ఉన్నారేమో ప్రభా, ఇల్లు అమ్మకానికి ఉన్నది అయితే అది అమ్ముడు పోవడం లేదు. ఏ కారణము ఏ అడ్డు అయితే ఉన్నదో ప్రభా, ఆ అడ్డునంతట్లను ప్రభా యేసునామంలో తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, సమస్తము సానుకూలపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి ప్రభా. తండ్రి, మా తండ్రి దేవా, ఆ కుటుంబాలలో నాయన మరి బిడ్డలు తండ్రి ఎంతగానో అన్యాయం అయిపోతారు. మా తండ్రి మీరు సహాయం చేయండి నాయన. కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించండి ప్రభా. నాయన కుటుంబాలలో మరి ఐక్యత దయచేయండి మా తండ్రి. వారిలో మనస్పర్ధలు లేకుండా తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ ఇన్వాల్వ్మెంట్ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ సన్నిధి కాంతి వారిపైన ప్రసరింపజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు వారితో మాట్లాడమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో తండ్రి, అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. స్వస్థత ఇంకా రాలేదని ప్రభా ఎంతగానో నాయన వేదనతో ఉన్నారేమో తండ్రి, బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఉపశమనంతో నింపండి మా ప్రభా తండ్రి. మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు తండ్రి. తగిన కాలంన స్వస్థపరుస్తారని అందరూ ఎదురు చూస్తుండగా నాయన మీరు కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి స్వస్థత కార్యక్రమం తప్పకుండా వారి జీవితంలో జరుగునట్లుగా సహాయం చేయండి మా తండ్రి. వారి కొరకు బాధి బాధపడుతున్నటువంటి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి దేవా ప్రభా. ఈ దినం ఎవరెవరైతే సర్జరీల గుండా, కీమోథెరపీల గుండా, మరి ఇంకా డయాలసిస్ల గుండా వెళ్తున్నారో ప్రభా, అలాంటి ఆ సమయ పరిస్థితులను బట్టి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా, ఎంతమంది అయితే నాయన ప్రభా మరి వేదనాభరితమైనటువంటి సమస్యలతో ఉన్నారేమో, అలాంటి వారికి నాయన వారికి మీరే ఉపశమనం అనుగ్రహించి స్వస్థత అనుగ్రహించి తండ్రి త్వరగా కోలుకోవడానికి క్రిటికల్ కండిషన్స్లో నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఆర్థిక ఇబ్బందుల నుంచి వారిని తప్పించి రక్షించండి. వారు ఏదైనా రిపోర్ట్ కొరకు ఎదురు చూస్తున్నట్లయితే తగిన మంచి రిపోర్ట్ను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారి ప్రసవము ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. అయితే ప్రభా, మీరు తగిన కాలంన సమస్తమును చక్కగా జరిగిస్తారు కాబట్టి నీకు వందనాలు మా తండ్రి దేవా. చక్కటి ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరెవరైతే నాయన మరి కృంగిన స్థితిలో ఉన్నారో వాళ్ళందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం తండ్రి ప్రపంచమంతటా శాంతి సమాధానం కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును జ్ఞాపకం చేసుకుని వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయం తండ్రి. మా ప్రభా, ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని ఆ పరిస్థితులన్నింటినీ మీ చేతిలో ఉంచుకున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటూ ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నాం. మా తండ్రి దేవా, రక్షణ లేని ప్రతి ఒక్కరికి రక్షణ అనుగ్రహించండి. ఏ సమయాన్ని మీరు నిర్ణయించారో తండ్రి, ఆ సమయంలో ప్రభా ప్రతి ఒక్కరికి మీరు రక్షణ ఇస్తారని మేము ఎంతగానో ఎదురు చూస్తూ మా ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రియులైనటువంటి వారు ఎంతమంది నాయన నిన్ను ఇంకా అంగీకరించకున్నారో అలాంటి వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలుగా ఉంటున్నటువంటి వారికి విడుదలను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. నీకు సమస్తము సాధ్యమని మేము ఎంతగానో విశ్వాసంతో నిరీక్షణతో ఎదురు చూస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్.
ఆమెన్.